ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఫెయిర్గా ఎదుర్కోవడం చేతగాక చంద్రబాబు నేతృత్వంలోని విపక్ష కూటమి మొత్తం డ్రామా ఆర్టిస్టులందరినీ కూడా రంగంలోకి దించుతూ ఉన్నారు. One by one, one by one drama ఆర్టిస్టులు. ఈ కోవల తాజాగా ఉదయం నుంచి కూడా మరో డ్రామా ఆర్టిస్ట్ ప్లేస్లోకి రిటైర్డ్ ఐఏఎస్ పివి రమేష్ గారు. చివరికి పాపము ఈయనకు కూడా ఈ ట్యాగ్ ఎందుకు తగిలించుకోవాలని చెప్పి ఆరాటపడుతున్నారు, నిజంగా అర్థం కాదు. సరే, ఆయన చెప్పేది నిజమేనా, అందులో వాస్తవం ఉందా అని అంటే ఆయనకు మద్దతు ఇవ్వచ్చు, మరొకటి మరొకటి. కానీ ఒక డ్రామా ఆర్టిస్ట్ క్యారెక్టర్ ప్లే చేయడం కోసం 34-35 సంవత్సరాల పాటు ఐఏఎస్గా పనిచేసినటువంటి ఒక అధికారి అన్నది కూడా మర్చిపోయి మరి దేనికోసం ఆరాటపడి డ్రామా ఆర్టిస్ట్ ఆయన తగిలించుకుంటున్నారు నాకు అర్థం కాలేదు. ఈరోజు ఉదయం ఒక ట్వీట్ చేశారుగా, దాన్ని పట్టుకొని చంద్రబాబు, లోకేష్, టీడీపీ మీడియా నానా హంగామా చేస్తూ ఉందిగా. ఏమని? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి ఈయనే బాధితుడట. అసలు ఆ చట్టం అమల్లోకి రాకముందే ఈయన బాధితుడు ఎట్లా అవుతాడో నాకు అర్థం కాలేదు. చట్టం అమల్లోకి రాకముందే బాధితుడు అయిపోయాడా? మళ్ళీ ఆ ట్వీట్ని 45 నిమిషాల తర్వాత ఎడిట్ చేసుకొని చట్టం అమల్లోకి రాకముందే ఇలా అవుతుంది అని చెప్పి మళ్ళీ ఏదో కష్టాలు పడుతూ ఉన్నారు. పైపైచి ఆయన ఏమంట, వాళ్ళ పేరెంట్స్ భూమి ఈయనకు మ్యుటేషన్ చేయకుండా అధికారులందరూ తిరస్కరిస్తున్నారు, చట్టం అమల్లోకి రాకముందే ఇలా ఉంటే ఫస్ట్ చట్టానికి నేనే బాధితుణ్ణి అన్నాడు. జనాలు ఉంచుతారని మళ్ళీ ట్వీట్ ఎడిట్ చేసుకున్నారు అని చెప్పి ఏదో నోటికి వచ్చింది రాసుకుంటూ వచ్చారు ట్వీట్లు, వాళ్ళ పేరెంట్స్ భూమి మ్యూటేషన్ చేయలేదు అని. అసలు వాస్తవం ఏంటి? వాస్తవం ఏంటి? వీళ్ళ తండ్రి గారు సుబ్బారావు మాస్టర్ అంటారు పెద్ద ఆయన. వీళ్ళ తండ్రి గారు కొందరు రైతులతో కలిపి 70 ఎకరాలు చేపల చెరువు అని చెప్పి లీజుకి ఇచ్చారు. ఇప్పుడు అది కోర్టులో ఒక వివాదం నడుస్తుంది. ఏమని? ఇందులో ప్రభుత్వ భూములు ఉన్నాయి అని, అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి అని. దీని మీద కోర్టు అక్కడికి ఎవరిని అలో చేయకండి, దీని మీద విచారణ జరగాలి అని చెప్పి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. దీని మీద ప్రభుత్వంతో ఒక విచారణ చేయమని చెప్పింది. అంటే ప్రభుత్వ భూమి ఎంత, ప్రైవేట్ భూమి ఎంత, వీళ్ళ తండ్రి గారు కొంత రైతులు కలిగించారు కదా, ఎవరిదెంత, పైపెచ్చి వీళ్ళ తండ్రి వీళ్లకు నాగేంద్ర అనే ఒక రైతుకు సరిహద్దు వివాదం కూడా ఉంది, అది తేలలేదు. ఈ ఏడాది మొన్న జనవరిలోనే కలెక్టరు, ఆర్డీఓ అక్కడికే విచారణకు వచ్చి చేశారు. ఈ పివి రమేష్ వెళ్ళలే, వీళ్ళ భూమి ఏదో ఒరిజినల్ పేపర్ తీసుకెళ్ళలే, ఏదో వాళ్ళ అటెండర్ తోటి ఏమంటారు జిరాక్స్ కాపీలు పంపించారు. ఫస్ట్ ఈయన వీళ్ళకు భూమి ఎంతో తెలియాలంటే మొట్టమొదటి ప్రభుత్వ భూమి ఎంతో తేలాలి.
చెరువు భూమి ఎంతో తేలాలి, అసలు ప్రైవేట్ వ్యక్తుల భూమి ఎంతో తేలాలి, వీళ్ళ భూమి ఎక్కడుందో తేలాలి, ఇదంతా జరగాలి. మొన్న విచారణ చేశారు, ఏం తేలలే, మళ్ళీ విచారణ చేయాలి. చేయాలంటే సారీ, విచారణ చేయాలంటే ఎన్నికల కోడ్ వచ్చేసింది. ఇప్పుడు ఎట్లా చేస్తారు? ఇంకా చేయలేరు. పోలింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది విచారణ చేసి తేలాలి. మరి ఇది కోర్టులలో ఉంది, వివాదంలో ఉంది. అటువంటి నేను పేపర్లో అటెండర్తో జిరాక్స్ పేపర్లు పంపించేస్తే ఇది నీదేనండి, మీరు 34 ఏళ్ళు పనిచేశారు ఐఏఎస్గా, మీకు ఆడ కావాలంటే ఆడ తీసేసుకోండి, లేకపోతే 70 ఎకరాల చేపల చెరువు మీరే ఉంచేసుకోండి అని చెప్తారా? అని చెప్తారా? ఎంత దారుణమయ్యా. కోర్టులో ఉన్నది, వివాదాల్లో ఉన్నది. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చంద్రబాబు ఏదో బా ఎంత అద్దుమానం ఉంటారయ్యా. ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు అసెంబ్లీలో మద్దతు ఇచ్చి బ్రహ్మాండంగా మాట్లాడి జగన్కి సంబంధం లేని దాంట్లో యాడికి పోతే అక్కడ పాసుబుక్కులు ఇచ్చుకుంటూ ఫెయిర్గా ఎలక్షన్ చేత కాకపోతే ఇంట్లో కూర్చోవచ్చు కదా స్వామి, ఈ వయసులో ఎన్ని కష్టాలు ఎందుకు? అరే ఎంత బాబా దారుణమైన స్వామి వీళ్ళు. మళ్ళీ ఈ పెయిడ్ ఆర్టిస్టులు అనలేను కానీ నాకు తెలియదు కాబట్టి ఈ డ్రామా ఆర్టిస్టులకి పివి రమేష్ వచ్చారు. ఎందుకయ్యా ఇవన్నీ? ఛే.